ఒక సీరియస్ సర్వే చేస్తున్నాం అబ్బా. పెద్దారెడ్డి Tadipatri అంటే విషయంలో మీ సపోర్ట్ ఎవరికి? అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ విషయంలో ఎవరు వైపు ఉన్నారనే సర్వే చేస్తున్నాం మేము. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా కామెంట్ చేయండి కింద, పెద్దారెడ్డికి లేదు జేసీకి, వీళ్ళిద్దరిలో ఎవరి వైపు ఏపీ జనాలు నిలబడ్డారో తెలియాలి. ఏపీలోని కొందరు వైసీపీ నేతలు తమ నియోజకవర్గాల్లో కుటుంబ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. కొందరైతే సైలెంట్గా ఉంటుంది, ఎవరు ఎలా ఉన్నా తమ సొంత నియోజకవర్గాల్లో తమ నివాసాల్లోనే ఉంటున్నారు. కానీ ఎక్కడా లేని మాటలు మాత్రం Tadipatri మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికే వచ్చాయని ఆయన అనుచరులు అంటున్నారు. మా నాయకుడికి ఓటమొక్కటే బాధ కాదని Tadipatri గత 15 నెలల నుంచి దూరం పెట్టడం కూడా అతిపెద్ద బాధగా ఉందని వాపోతున్నారు. Tadipatri అంటే గత 4 దశాబ్దాలుగా జేసీ ఫ్యామిలీ చేతిలోనే ఉంది. అనేక దఫాలుగా జేసీ దివాకర్ రెడ్డి అలాగే ప్రభాకర్ రెడ్డి అక్కడ గెలిచారు. ఇప్పుడు చూస్తే ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక ఎమ్మెల్యేగా చేసిన 2021లో జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో వైసీపీ అధికారంలో ఉండగా Tadipatri మున్సిపాలిటీ చైర్మన్ అయిన వారు JC Prabhakar reddy. ఆయన మొత్తం టీడీపీకే ఆనాడు పొలిటికల్ ఐకాన్గా మారారు. అంతేకాకుండా Tadipatri లో అప్పటి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కేతిరెడ్డి పెద్దారెడ్డిని ధీటుగా ఎదుర్కొన్నారు. అలా ఇద్దరి మధ్య పొలిటికల్ వార్ అయితే సాగుతూనే ఉంది. ఇక కేతిరెడ్డి పెద్దారెడ్డి ఓటమి పాలైన తర్వాత ఆయనకి Tadipatri వచ్చేందుకు కూడా వీలు లేకుండా పోయింది. JC Prabhakar reddy ఆయన వస్తే ససేమిరా ఊరుకోని అంటున్నారు. దాంతో నో ఎంట్రీ బోర్డు పడిపోయింది. ఇక మొదట్లోనే తానుగా సొంత బలంతో Tadipatri కి వచ్చిన ప్రతిసారి పోలీసులు ఆయన తీసుకెళ్లి ఊలి పొలిమేరల వద్దకు దాటించి వచ్చారు. ఇక లాభం లేదని ఆయన న్యాయ పోరాటానికి దిగారు. తనని తన సొంత నియోజకవర్గంలో తన ఇంటికి వెళ్ళనివ్వట్లేదని చెప్తూ హైకోర్టులో పెద్దారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. చేస్తే సింగిల్ బెంచ్ ఆయనకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఆబ్వియస్లీ ఒక రాష్ట్రంలో ఒక నియోజకవర్గంలో తన సొంత ఇంటికి తాను వెళ్ళకూడదంటే అది జేసీకైనా, పెద్దారెడ్డికైనా, మీకైనా, నాకైనా, చంద్రబాబుకైనా, జగన్కైనా న్యాయం. బేసిక్ రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కు ఏంటంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు ఈ దేశంలో. ఎస్పెషల్లీ మన ఇల్లు ఉన్న చోట మనం వెళ్ళకూడదంటే ఇది రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నట్టే. ఏ కోర్టు అయినా సరే దీన్ని ఖచ్చితంగా అంగీకరిస్తుంది. అట్లాగే ఏపీ హైకోర్టు కూడా సింగిల్ బెంచ్ దానికి అనుకూలంగా తీర్పిచ్చింది, ఆయనకు అనుకూలంగా, పెద్దారెడ్డికి అనుకూలంగా. అయితే డివిజన్ బెంచ్ మాత్రం గొడవలు ఎందుకని స్టే విధించింది. దాని మీద పట్టు వదలని విక్రమార్కుని మాదిరిగా పెద్దారెడ్డి ఏకంగా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అక్కడ స్టే వెకేట్ చేయించుకున్నారు. ఏదైతే సెకండ్ బెంచ్ ధర్మాసనం ఏదైతే డివిజన్ బెంచ్ ఇచ్చిందో స్టే ప్రస్తుతానికి ఆపండి విషయాన్ని అని, ఆ స్టేని కూడా వెకేట్ చేయించుకుని తాను ఖచ్చితంగా వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టు ఆబ్వియస్లీ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇష్యూస్ని కన్సిడర్ చేసి ఎవరింటికైనా ఎవరైనా వెళ్ళొచ్చు, దానికి పోలీసులు ఎందుకు ఆపుతున్నారు, మీరు సొంతంగా బలాన్ని పెట్టుకోండి, పోలీసులను కూడా ఏర్పాటు చేయాలి ప్రభుత్వం. ఆ ఏర్పాటు చేసినందుకు పోలీసులకు అయ్యే ఖర్చులు ఉంటాయి కదా, అవన్నీ జీతభత్యాలు కావచ్చు, ఆ రోజు అయ్యే ఖర్చు కావచ్చు, ఇవన్నీ కూడా ఈయనే భరించాలి.
అని కూడా తెలిపింది సుప్రీంకోర్టు. సో పెద్దారెడ్డి తాను Tadipatri కి వెళ్తాను, ఈసారి ఎవరు అడ్డుకుంటారో చూస్తాను అంటున్నారు. జేసీ దివాకర్ రెడ్డి అధికార పార్టీ అండతో తనను అడ్డుకుంటున్నారా అని విమర్శిస్తున్నారు. అయితే పెద్దారెడ్డిని తాము అడ్డుకోవట్లేదని, ఆయన 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా చేసిన అరాచకాలు బాధితులుగా ఉన్నవారే ఆయన అడ్డుకుంటున్నారని JC Prabhakar reddy అన్నారు. JC Prabhakar reddy తాలూకా మనుషులతో అడ్డుకునేలా చేస్తూ, అర్థమైందా, చేస్తూ మేము కాదు అడ్డుకునేది, ఆయన ఈ 5 ఏళ్లలో వాళ్ళకి అన్యాయం చేశాడు, అందుకని వాళ్లే ప్రజలే అడ్డుకుంటున్నారు అంటున్నాడు. అయితే ఒక చిన్న లాజిక్ ఏంటంటే, జగన్ అయినా, చంద్రబాబు నాయుడు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, రేవంత్ అయినా, కేసీఆర్ అయినా, పోనీ ఆ పెద్ద పెద్ద నాయకులను పక్కన పెట్టి తర్వాత మాజీ మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా వైసీపీ టీడీపీ చేసిన వాళ్ళు ఉంటారు కదా. 5 సంవత్సరాల పాటు వాళ్ళు చేసేదే అన్యాయం. 5% మంచి చేస్తారు, 95% 90% రాడ్ వేస్తారు మనకి. మన జీవితాలే ఒక రోడ్డు ఉండదు, మన బతుకులకు ఒక ట్యూబ్ లైట్ ఉండదు, ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండదు, రేట్లన్నీ పెరిగిపోతాయి. వాళ్ళు చేసేదే అన్యాయం, కబ్జాలు గిబ్జాలు ఏ రాజకీయ పార్టీలో నాయకులైనా, ఎస్పెషల్లీ ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాల్లో. అయితే ఈ దేశంలో ఎమ్మెల్యే తప్పు చేశాడని 5 ఏళ్ల పాటు తమని, మాజీ ఎమ్మెల్యే 5 ఏళ్ల పాటు మమ్మల్ని హింసించాడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, మమ్మల్ని కబ్జాలకు గురి చేశాడని తిరగబడే అంత ధైర్యం ఉన్న ప్రజలు ఏపీలో ఉన్నారా, అసలు దేశంలోనే ఉన్నారా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. ఇది పెద్ద జోక్ అనమాట, ఇది అయ్యే పని కాదు. కంప్లీట్గా JC Prabhakar reddy మనుషులు అడ్డుకుంటున్నారని వాళ్ళని ప్రజలని ప్రభాకర్ రెడ్డి చూపిస్తున్నారని స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఏపీలో ఏ దిగిపోయిన ఎమ్మెల్యే అయినా, సిట్టింగ్ ఎమ్మెల్యేనైనా, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఎదుర్కొని ఇంతమంది కలిసికట్టుగా యూనిటీగా వచ్చి ఎదిరించేటువంటి దమ్ము ఉంటే ఇలా ఎందుకు ఉంటుంది దేశం? ఉండదు కదా. సో ఇది ఛాన్సే లేదు. అయితే పెద్దారెడ్డి వెళ్ళడానికి వెనక జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా తాను సపోర్ట్ చేస్తానని Tadipatri లోకి ఎంట్రీ ఇవ్వాలని అవసరం అయితే తాను దిగితే చాలామంది వస్తారు కాబట్టి, ఆబ్వియస్లీ బిగ్గెస్ట్ మాస్ లీడర్ కాబట్టి ఆయన కోసం చాలామంది వస్తారు కాబట్టి తాను కూడా అవసరమైతే రంగంలోకి దిగేలాగా జగన్ ప్లాన్ చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.